నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
ఇది ఆధ్యాత్మికత అని అనుకోవడానికి లేదు.
లేదండి, ఎందుకంటే ధర్మం అనే చెప్తున్నాం, అందుకే మనం
ఆధ్యాత్మికత అంటే ఏంటి? వాడు ఆయన ఏదో బాబు ఈ మధ్య ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోయినాడు అంటే అంటారు. ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోయినాడు అంటే ఇంకా అన్నింటి కూడా అన్ని ఇంకా ప్రపంచం గురించి పట్టించుకోవడం మానేసి వెళ్ళిపోయాడు అని. అలా కాదండి. నేను కేవలము ఇవన్నీ శాస్త్రీయమైనటువంటి విచారణ చేసినటువంటి గ్రంథాలు, వీటిలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకోవడమే కాకుండా నాకు చేతనైనంత మటుకు నేను 10 మందికి చెప్పడం ఎలాగా అనేటువంటి ధోరణిలో నేను పనిచేస్తున్నా. అంతేకాకుండా ఇప్పుడు ఈ ధర్మం అనేటువంటి ఫీల్డ్లో కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలా ఉన్నారు కదా, అటువంటి వాళ్ళతో జనరల్గా మనం ఇంటరాక్షన్లో ఉండడం వల్ల వాళ్ళ నుంచి మనం నేర్చుకునే చాలా ఉంటుంది, మనం చెప్పేది చాలా ఉంటుంది. సో ఇట్లాంటి ఈ ధోరణిలో నేను ఇందులో ప్రవేశించానండి. అంతే.
ఇప్పుడు మనం ఉపనిషత్తులు అని అన్నారు కాబట్టి ఉపనిషత్తుల్లో మనకి ఇప్పుడు అంటే చెప్పారు, ఉపనిషత్తుల్లో చెప్పినది ఏది కూడా ఇంకా మనం ఎల్లకాలం ఒకేలా ఉండిపోతుంది అని చెప్తే దాన్ని శృతులు అని కూడా చెప్పారు మనకి. దాంట్లోనే ఒకటి స్మృతి శృతి రెండింటి గురించి వివరిస్తూ ఎప్పటికప్పుడు స్మృతి మారాలి అని అంటున్నారు కదండి, దాని గురించి ఏమైనా మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఎప్పటిదో మన ధర్మం గురించి ఇప్పటికి కూడా మాట్లాడుతున్నాం మనం. నా స్త్రీ స్వాతంత్రం అర్హతి అంటూ ఆ రోజుల్లో ఉండే పద్ధతిని బట్టి అప్పుడు రాసి ఉంటారు. అది ఇప్పుడు మారాలి, స్మృతి అనేది మారుతుందనే విషయం మనకి దాంట్లోనే ఉపనిషత్తులు చెప్పినప్పుడు కూడా చెప్తున్నారు. అటువంటి ప్రచారం ఏమైనా చేస్తారంటే మనం ఇప్పుడు ఇప్పటి స్మృతి మారాలి మనకి అనేది ఏమైనా?
అంటే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే ఈ స్మృతులందరినీ రాసినటువంటి వాళ్ళు కొంతమంది ఋషులు, పెద్దవాళ్ళు. సో ఇప్పుడు కొత్త స్మృతి రావాలంటే మీరు మనలాంటి వాళ్ళు డిసైడ్ చేయలేము. స్మృతులు రావాలి అనేటువంటిది మనకు తెలుసు, నీడ్ ఉన్నది, స్మృతి రావడానికి, కొత్త స్మృతి రావడానికి అవసరం చాలా చాలా ఉంది.
అవునండి, అవునండి,
కానీ మనం చేయలేము. ఈ స్వాములు పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని, వాళ్ళు మరి పీఠాధిపతులు ఇట్లాంటి వాళ్ళు కూర్చొని వాళ్ళు దీనిపైన ఆలోచించి చేయాలన్నమాట. ఇప్పుడు మీరు కరెక్ట్గా చెప్పారు, శృతి అనేటువంటిది దానిలో అది ఎప్పటికీ కూడా సార్వకాలికమైనటువంటి సత్యాన్ని గురించి తెలుపుతుంది కాబట్టి దానిలో మార్పు అనేటువంటిది ఉండదు. పోతే సమాజంలో అనేకమైనటువంటి మార్పులు వస్తుంటాయి కాబట్టి స్మృతి అనేటువంటిది మారుతూ ఉంటుంది. అది మనకు ఉపనిషత్తుల్లో కూడా చెప్పారండి.
అవును.
ఉపనిషత్తుల్లో కూడా శృతి అనేటువంటిది ఉదాహరణకి తైత్తిరీయోపనిషత్తులో ఒక వాక్యం ఉంది, అథ యదితే ధర్మ విచికిత్సావా వృత్త విచికిత్సావా స్యాత్ అని చెప్పని ఆలయంలో ఏం చెప్తారంటే, నువ్వు ఏదో వేరే దేశానికి వెళతావు, వేరే దేశం అంటే వేరే ప్రాంతానికి వెళతావు, ఇంకేదో వేరే సందర్భం ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, అక్కడ సత్యనిష్ట ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏది ఆచరిస్తారో అదే ధర్మము అని చెప్పను.
సో ఒక ప్రాంతంలో ఒకానొక సమయంలో ధర్మము అనేటువంటిది ఇంకొక ప్రాంతంలో మరొక సమయంలో ధర్మం కాదు. ఆ మాట కూడా క్లియర్గా చెప్పారు. సో అలాంటప్పుడు ఎప్పుడో 4000 ఏళ్ల క్రితము, 5000 ఏళ్ల క్రితము ఉన్నటువంటి విషయ సమాజము ఇప్పుడు సమాజం చాలా మారింది కదా.
అవును, మార్పులు వచ్చాయి.
సో ఇప్పుడు దీన్ని తగినట్టుగా మార్పులు రావాల్సింది, తప్పకుండా రావాల్సింది ఉంది.
అవునండి.
సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక ప్రయత్నం ఏంటంటే, మీరు శివానందమూర్తి గారని పేరు వినుంటారు. ఆయన చాలా గొప్ప, ఆయన మంచి, ఆయన ఒక చిన్న తపస్వి అని చెప్పొచ్చు, ఋషి అని కూడా చెప్పచ్చు.
కందుకూరి శివానందమూర్తి,
వారి యొక్క ప్రేరణ వల్ల మా గురువు గారు అయినటువంటి పుల్లెల శ్రీరామచంద్రుడు గారు ఆయన కౌండిన్య స్మృతి అని చెప్పిన ఒక స్మృతి రాశారండి.
శ్రీరామచంద్రుడు గారు. ఓకే.
అంటే ఈ కాలంలో ఇప్పుడు manu smriti, పరాశర స్మృతి, మరొక స్మృతి, చాలా 40 వరకు స్మృతులు ఉన్నాయి మనకు. సో ఈ కాలంలో ఏ విధమైనటువంటి వ్యవహారం ఉండాలి, manu smriti లో చెప్పినటువంటివి ఇప్పుడు కూడా మనకు వర్తిస్తుందా, వర్తించదు కదా. సో అందుకని ఈ కాలానికి అనుగుణంగా ఆయన కౌండిన్య స్మృతి అని చెప్పిన ఒక స్మృతి రాశాడు. దాన్ని కొంతమంది ఈ మోడర్న్ కొంచెం భావాలు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మెచ్చుకున్నారు. కానీ అది దాన్ని ఇప్పుడు అది ఎప్పుడు దానికి చలామణి వస్తుంది అంటే మన పీఠాధిపతులు ఇట్లాంటి వాళ్ళు కొంచెం కూడా కూర్చొని ఎస్ ఈ కాలానికి అనుగుణంగా ఈ విధంగా ఉండాలి, ఎప్పుడో చెప్పినటువంటి దీన్ని మనం పాటించలేము, ఈ కాలానికి అనుగుణంగా ఈ విధంగా ఉండాలి అంటే దాన్ని ఏదో రిలాక్స్ చేస్తున్నామని కాదు, రిలాక్స్ కాదు, కొత్త కొత్త సిచ్యువేషన్స్ వస్తాయి, కొత్త కొత్త సిచ్యువేషన్స్లో ఏ విధంగా ఉండాలి అనేటువంటిది.
కాదండి. అవును
ఆ కౌండిన్య స్మృతి అనేటువంటి దాన్ని మీరు దయచేసి చూడండి, మన మార్కెట్లో కూడా దొరుకుతుంది. సో దాంట్లో ఆ విధంగా రాశారు. సో స్మృతి అనేటువంటి చాలా అవసరమే. మీరు అన్నట్టుగా నేను కూడా చెప్తుంటా, స్మృతులు కొత్త స్మృతులు రావాల్సింది ఉందండి, కానీ మన చేతిలో లేదు, మన పెద్దవాళ్ళ గురించి మన పెద్దవాళ్ళు చేయాలి. ఎందుకంటే సమాజం అనేటువంటిది పరిగెడుతూ ఉంటుంది, ముందుకు పరిగెడుతూ ఉంటుంది. దానితో పాటు మన సమాజం, మన ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో, మన ధర్మానికి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దానితో సమానంగా వెళుతుండాలి.
అవును,
ఇప్పుడు మోడర్నైజేషన్ అంటున్నాము, లేక గ్లోబలైజేషన్ అంటున్నాము. గ్లోబలైజేషన్తో పాటు మనం కూడా పరిగెత్తకపోతే సమాజం ముందుకు పరిగెత్తిపోతూ ఉంటుంది.
మనం వెనకబడిపోతాం.
నీ రూల్స్, నీ నియమాలు ఎవడు పాటించడు. కాబట్టి ఇప్పుడు మనం మిగతా మతాలు ఏ విధంగా చేస్తున్నాయి, ఇప్పుడు చర్చ అనేటువంటిది ఉందనుకోండి, వాళ్ళు ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా వాళ్ళు గమనిస్తారు. ప్రతి డెవలప్మెంట్ను కూడా గమనించి దానిలో ఏ విధంగా మనం మారాలి అని చెప్పని వాళ్ళు ఆ విధంగా మారుతుంటారు. అందరినీ మనలో ఇంక్లూడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడు మనం ఏం చేశాము, సమాజంలో చాలామందిని మనం దూరం చేసుకున్నాము, అనేకమైనటువంటి కారణాల వల్ల దూరం చేసుకున్నాము.
అవునండి, రకరకాల కారణాలు.
వాళ్ళందరూ ఏమవుతున్నారు, దీనిపైన కోపంతో, దీనిలో ఎంత గొప్ప విలువ ఉన్నప్పటికీ కూడా, సనాతన ధర్మంలో ఎంతో గొప్ప విలువ ఉన్నప్పటికీ కూడా, ఏందయ్యా మీరందరూ కూడా మాకు సోషల్ ఈక్వాలిటీ ఇవ్వడం లేదు, ఇట్లా ఏదో రకరకాల కారణాల వల్ల చాలామంది దూరం అయ్యి మిగతా మతాల్లో కూడా వెళ్ళిపోతున్నారు. వీటన్నిటికీ కారణము మనము సరైనటువంటి ఆలోచన లేకపోవడమే. మారుతున్నటువంటి సమాజం దృష్టిలో మనకు సరైనటువంటి ఆలోచన లేకపోవడం అని చెప్పి నేను భావిస్తానండి.
అదే.
ఈ విషయంలో మన స్వామీజీల పాత్ర చాలా ఉంది.